హాయ్ అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడైతే ఇంకా సెకండ్ డే అనమాట, వర్క్ జరుగుతుంది. పని వాళ్ళైతే బయట వర్క్ చేస్తున్నారు. కిచెన్లో అయితే వర్క్ అయితే అయిపోయింది అనమాట. ఇంకా బయట అయితే జరుగుతుంది. ఇంక ఇక్కడ వచ్చేసి వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి. ఇక్కడైతే బాండీలో ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అలాగే ఉల్లిపాయలు త్వరగా వేగడానికి కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. అలాగే నేను ముందుగానే చిక్కుడుకాయలు ఉడక పసుపు వేసేసి ఉడకబెట్టి పక్కనైతే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా వేగిన తర్వాత టమాటాలు అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. మూడు టమాటాలు అయితే చిన్నగా కట్ చేసి వేయించుకున్నాను. పక్కన గోరుచిక్కుడుకాయలు అయితే ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట. ఇక్కడైతే చిక్కుడుకాయలు, మామూలు చిక్కుడుకాయలు ఉంటాయి కదండి, ఆ చిక్కుడుకాయలు అయితే ఉడకబెట్టి పెట్టాం కదా, అదైతే పచ్చిమిరపకాయలు వేగినాయి కదా, టమాటాలు వేగినాయి కదా, ఇందులోనే బాయిల్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయలు అయితే ఉడకబెట్టిన చిక్కుడుకాయలు ఉన్నాయి కదా, అవి అయితే వేసేసి కలిపేసుకోవాలన్నమాట మంచిగా. అలాగే రెండు పొయ్యిల మీద రెండు కర్రీస్ అయితే పెట్టేసాను అనమాట. చిక్కుడుకాయలు సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ ఉడికించేటప్పుడు కొంచెం సాల్ట్ వేసాను కాబట్టి చూసుకొని వేసుకోండి. ఇంకా అలాగే ఇందులో కాస్తంత పసుపు యాడ్ చేసుకోండి. అంటే అలాగే మీకు రుచికి సరిపడా కారం అయితే యాడ్ చేసుకోండి. కారం అయితే ఎర్రగా ఉంది కానీ ఘాటు అయితే ఏమీ లేదనమాట. కలర్ లా రెడ్ కలర్లా ఉంది కానీ అంత మంటగా ఏమీ లేదు. అందుకని చెప్పేసి కొంచెం నేను ఎక్కువ అయితే యాడ్ చేశాను అనమాట. అమ్మ అయితే ప్రతి సంవత్సరం కారం అయితే పట్టి పంపించేవాళ్ళండి. ఇంకా నాన్నగారు చనిపోయిన దగ్గర నుండి మేమే తీసుకెళ్తున్నాం అనమాట. ఇంకా బయట నుండి తీసుకొని అలాగే కొంచెం మూత పెట్టేసి ఒక పది నిమిషాలు అయితే కూరను ఉడికించుకోవాలి. ఇంకా కొత్తిమీర పుదీనా యాడ్ చేసుకొని కలుపుకోవటమేనమాట. మీ దగ్గర కొత్తిమీర పుదీనా ఉంటే యాడ్ చేసుకోండి, లేకపోతే కరివేపాకున్నా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా మొత్తం కూర మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి అడుగంటుకోకుండా, చాలా బాగుంటుంది. చిక్కుడుకాయ కూర ఎలా వండినా కూడా చాలా బాగుంటుంది అనమాట. ఫ్రై అయినా బాగానే ఉంటుంది. అలాగే టమాటా చిక్కుడుకాయ అయినా కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇంకా మీకు ఇష్టమైతే ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా యాడ్ చేసుకోండి, బాగుంటుంది అనమాట. టేస్ట్ బాగుంటుంది ధనియాల పొడి, జీలకర్ర పొడి యాడ్ చేసుకోవటం వలన. ఇంక ఇక్కడైతే కొంచెం నేను నెయ్యి అయితే యాడ్ చేస్తున్నాను. డైరెక్ట్గా అయితే మా బాబు అసలు నెయ్యి నెయ్యి ముట్టుకోడు అనమాట. అందుకని చెప్పేసి నేను కర్రీలో అయితే యాడ్ చేస్తున్నాను. ఇంకా ఇక్కడైతే గోరుచిక్కుడుకాయ కర్రీ కూడా అయిపోయిందనమాట. ఫ్రై చేశాను అనమాట. ఏం లేదండి, గోరుచిక్కుడుకాయలు చిన్న చిన్నగా కట్ చేసుకొని ఒక పది నిమిషాలు అయితే వాటర్లో ఉడికిచ్చేసుకొని ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, అట్లాగే కరివేపాకు, ఇంకా బాయిల్ చేసి పెట్టుకున్నటువంటి గోరుచిక్కుడుకాయలు వేసేసి ఫ్రై చేసుకోవడం. అందులో తగినంత ఉప్పు, కారం, పసుపు యాడ్ చేసుకొని కొంచెం మగ్గించుకొని పక్కన పెట్టేసుకోవడం అనమాట. ఇంక ఇక్కడ కర్రీస్ అన్నీ బౌల్లో తీసి పెడుతున్నాను అనమాట.
ఇంకేంటంటే ఇవి కర్రీస్ బౌల్స్ బౌల్లో పెట్టుకోవడం మూలంగా కొంచెం బాగుంటుందన్నమాట. ఇంకా అలాగే ఇందులో కొత్తిమీర పుదీనా అయితే బౌల్లో పెట్టిన తర్వాత కొంచెం బాగుంటుందని చెప్పేసి యాడ్ చేశాను అనమాట. మీ ఇష్టం అండి, మీ దగ్గర ఉంటే యాడ్ చేసుకోండి, లేకుంటే లేదు. ఇంక ఇక్కడ వచ్చేసి కొంచెం ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు కట్ చేసుకుని సన్నగా ఇవైతే మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. కరివేపాకు కూడా వేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇది బీరకాయ అనమాట. రెండు బీరకాయలు ఉంటే చిన్నవి, అవి కట్ చేసేసి ఇంకా మంచిగా చేదు లేకుండా చూసుకొని నూనెలో అయితే వేయించుకోవాలి. నేను ఇందులో టమాటా ఎక్కువ యాడ్ చేస్తానండి. బీరకాయ టమాటా చాలా బాగుంటుంది. బీరకాయ పచ్చెనగపప్పు, బీరకాయ ఫ్రై అట్లా ఇష్టం అనమాట. మేము బాగా తింటాము. చిన్నప్పుడు అమ్మ బీరకాయ టమాటా వండేవాళ్ళు అనమాట. మా అమ్మమ్మ గారు బాగా చేసేవాళ్ళు. ఇంకా మంచిగా ఇది ఫ్రై అయిన తర్వాత బీరకాయ ఏంటంటే ఊరికే మగ్గిపోతుందండి. మధ్య మధ్యలో మూత పెట్టి కలుపుతూ ఉండాలన్నమాట. ఇందులో కొంచెం మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. ఇంకా పసుపు, అలాగే మీ రుచికి సరిపడా కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి అయితే యాడ్ చేసుకోండి. జీలకర్ర పొడి ఎక్కువగా యాడ్ చేయొద్దు, కొంచెం వేడి చేస్తుంది అనమాట. ఇవన్నీ వేసి కలిపిన తర్వాత ఇందులో పాలు అయితే పోసుకోవాలి. ఇది బీరకాయ పాలు అనమాట. కొంచెమే ఉంది, బీరకాయలు రెండే ఉన్నాయన్నమాట, చిన్న చిన్నవి, అందుకని చెప్పేసి పాలు అయితే యాడ్ చేస్తాను నేను. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. బీరకాయ పాలు, పొట్లకాయ పాలు, సొరకాయ పాలు ఇట్లా వండుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయన్నమాట. ఒకసారి ట్రై చేయండి. ఇంకా పాలు పోసిన తర్వాత కాచిన పాలు అనమాట, పచ్చి పాలు కాదండి, మీ ఇష్టం. కాచిన పాలు ఉంటే కాచిన పాలు పోసుకోవచ్చు, లేకుంటే మామూలు ప్యాకెట్ పాలైనా యాడ్ చేసుకోవచ్చు. ఇంక ఈ కూర దగ్గరకు వచ్చిన తర్వాత కొంచెం ఇందులో కొత్తిమీర పుదీనా యాడ్ చేసి కొంచెం ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టి మగ్గిచ్చేసుకుని తర్వాత చిన్న బౌల్లోకి అయితే తీసేసుకోవడమే. చాలా బాగుంటుంది కర్రీ. నాకు చికెన్ మటన్ల కంటే కూడా ఇవి వెజిటేబుల్స్ అంటే చాలా ఇష్టం అన్నమాట. వీటితో వెరైటీ వెరైటీ చేసుకుని తినడం ఇష్టం అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి వంకాయ కుర్మా అయితే చేస్తున్నాను అనమాట. ఆయిల్ వేసుకొని చెక్క, లవంగం, యాలకులు అయితే యాడ్ చేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు అయితే వేసుకొని మంచిగా వేయించుకోవాలన్నమాట. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుంటే త్వరగా వేగుతాయి ఉల్లిపాయలు అనేవి. ఇంక ఇందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. ఫ్రెష్గా నూరి పెట్టుకున్నాను నేను, అందుకని చెప్పేసి ఇందులో యాడ్ చేశాను. ఎప్పుడైనా ఫ్రెష్గా వేసుకున్నది బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయిన తర్వాత టమాటాలు అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. మీ ఇష్టం, టమాటాలు యాడ్ చేసుకుంటే యాడ్ చేసుకోవచ్చు, లేకుంటే లేదు. నేనైతే టమాటాలు యాడ్ చేస్తున్నాను అనమాట. కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకున్నాను. ఇంకా టమాటాలు కూడా మంచిగా ఉడికిపోయిన తర్వాత ఏంటంటే కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి, కొంచెం పసుపు, అలాగే మీ టేస్ట్కి సరిపడా కారం అయితే యాడ్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు అయితే వేసాం కాబట్టి చూసుకుని కారం యాడ్ చేసుకోండి. అలాగే ధనియాల పొడి, జీలకర్ర పొడి యాడ్ చేసుకొని మంచిగా కలిపేసుకోవాలన్నమాట. మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు సిమ్లో నూనె దగ్గరికి వచ్చా నూనె పైకి తేలేంతవరకు కూడాను ఇవి మూత పెట్టేసి మగ్గించుకోవాలన్నమాట.
ఏ కర్రీ అయినా మనసు పెట్టి చేస్తే బాగుంటుందండి. ఇందులోనే కాస్త జీడిపప్పులు అయితే మీ దగ్గర ఉంటే యాడ్ చేసుకోండి. నా దగ్గర జీడిపప్పులు ఉన్నాయి కాబట్టి నేనైతే యాడ్ చేశాను. జీడిపప్పులు లేకపోతే మీ ఇష్టం అనమాట. ఇందులోనే మంచిగా పెరుగు అయితే వేసుకోవాలి. పెరుగు కూడా వేసుకొని మంచిగా కలుపుకోండి. పెరిగేస్తాం కాబట్టి కారం కొంచెం చూసుకొని వేసుకోవాలండి. కొంచెం స్పైసీ ఎక్కువ తినేవాళ్ళు ఏంటంటే కొంచెం కారం ఎక్కువ యాడ్ చేసుకోండి. ఇందులోనే పెరుగు వేసిన తర్వాత మీకు ఎంతైతే గ్రేవీ కావాలి అనుకుంటున్నారో అంత వాటర్ అయితే యాడ్ చేసుకోండి. ఇంకా నేను పక్కనే వంకాయలు అయితే క్లీన్ చేసేసి పెట్టేసి కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఆ వంకాయ ముక్కలు అయితే ఇందులో వేసేస్తున్నాను. ఇంకా ఇవి వంకాయ ముక్కలు కూడా వేసేసి మూత పెట్టేసి సిమ్లో పెట్టేసి మగ్గించుకోవాలన్నమాట. మంచిగా బాగుంటుంది ఈ వంకాయ కుర్మా కూడా, ఒకసారి ట్రై చేయండి. జీడిపప్పులు యాడ్ చేసాం కాబట్టి ఇంకా టేస్ట్ బాగుంటుంది అనమాట. అంటే కొంచెం కొంచెం కూరగాయలు ఉన్నాయన్నమాట, వాటితోనే కొంచెం వెరైటీగా చేశాను అనమాట. ఎప్పుడు రొటీన్గా వంకాయ ఫ్రై, వంకాయ టమాటా, వంకాయ పచ్చెనగపప్పు ఇట్లా కాకుండా వంకాయ కుర్మా టైప్లో చేశాను. ఈ కుర్మా ఏంటంటే గుత్తి వంకాయతో చేస్తారనమాట. నేను ఇంకా మామూలు బారు వంకాయ ఉంది కదా, దాన్ని కూడా కట్ చేసేసి కుర్మా చేసేసాను. చాలా బాగా వచ్చింది, ఒకసారి ట్రై చేయండి. ఇంకా మా విద్యగాడు అయితే ఇంకా పైనుండి బట్టలు తీసుకొచ్చి ఇక్కడ పెడితే తనైతే మడత పెట్టి పెడుతుంది అనమాట. విద్య వచ్చిన దగ్గర నుండి ఏదో ఒక పనిలో హెల్ప్ చేస్తూనే ఉందన్నమాట. ఇంకా బ తనైతే బట్టలు మడత పెట్టేసి అక్కడ పెట్టేసింది. అవైతే నేను కబోర్డ్స్లో సదిరేసి ఎవరి వాళ్ళకి పెట్టాను అనమాట. ఇంకా మేమిద్దరం కూర్చొని అలా కాసేపు టీవీ అయితే చూస్తున్నాం మాట్లాడుకుంటూ. తను ఏంటంటే నైట్ షిఫ్ట్ అనమాట. సిక్స్ థర్టీ నుండి తెల్లవారుజామున ఫోర్ వరకు ఉంటుందన్నమాట తనకి జాబు. అందుకని తనకి ఎక్కువగా పనేమీ చెప్పను నేను. తను కొంచెం చిన్న చిన్న పనుల్లో హెల్ప్ చేస్తూ ఉంటుంది నాకైతే. ఎందుకంటే తనకి నిద్ర సరిపోదని చెప్పేసి తనని నేను ఎక్కువగా డిస్టర్బ్ చేయను అనమాట. ఇంకా నేను ఫోన్లో అయితే చూసుకుంటూ ఉన్నాను, తను కూడా ఏదో మాట్లాడుతుంది. కార్తీక్ వచ్చాడనమాట. ఇంకా కార్తీక్, శ్రీనివాస్ గారు, మేము, విద్యగాడు, మేమందరం కూర్చొని ఇంకా భోజనం చేయడానికి అయితే కూర్చున్నాం అనమాట. కొన్ని కొన్ని భోజనం ఫుల్గా చేసే వీడియోస్ అయితే పెట్టట్లేదండి, దయచేసి ఏమీ అనుకోవద్దు. ఇంక ఇక్కడైతే ముందుగా కర్రీస్ అయితే పెడుతున్నాను అనమాట. నేను చేశాను కదా, చిన్న చెప్పాను కదా కూరగాయలు కొంచెం తక్కువ ఉన్నాయండి, వాటితోనే కొంచెం కొంచెంగా చేశానని చెప్పేసి ఇంక ఇవే అందరికీ వడ్డిచ్చేస్తున్నాను అనమాట. సాయంత్రం బయటికి వెళ్ళే పని అయితే ఉందనమాట. చిన్న ట్రీట్ అయితే ఇస్తున్నాను అనమాట. నేను అనుకున్న పని అయితే అయ్యింది. ఇంకా చెల్లికి కూడా చీర అయితే పెడదామని అనుకున్నాను, అవి కూడా వచ్చేసినాయి అనమాట. ఇంకా భోంచేసిన తర్వాత బయటకైతే వెళ్ళి గాజులు ఇంకా పువ్వులు అరటిపళ్ళు అయితే తీసుకొచ్చాను అనమాట చెల్లికి పెట్టడానికి. ఆకు ఒక్క తమలపాకులు అవన్నీ తీసుకొచ్చాను. అలాగే పూజకి కావాల్సిన కొన్ని పువ్వులు అయితే అయిపోయినాయి అనమాట ఇంట్లో. ఇంకా పువ్వులు అయితే తీసుకొచ్చాను. ఇంకా మందార పూలు అవి మనకి ఇక్కడ చెట్లు ఉన్నాయి కానీ ఎక్కువ పూయట్లేదు అనమాట, ఒకటి రెండు పూస్తున్నాయి. అందుకని బయట నుండి అయితే కొని తెచ్చుకున్నాను అనమాట. ఇంకా శ్రీనివాస్ గారు శ్రీనివాస్ గారు కూడా వచ్చారనమాట ఆఫీస్ నుండి. ఆయనకు కూడా భోజనం అయితే పెట్టేశారు. ఇంకా అందరం కలిసి అయితే భోజనం చేసేసాం అనమాట. ఇంకా.
ఇంకా కార్తిక్ కూడా వచ్చాడనమాట. ఇది ముందు పెట్టాల్సిన వీడియో కొంచెం ఎడిటింగ్ లేట్ అయ్యి ఇప్పుడు అయితే పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఇంక ఈ వీడియో వచ్చేసరికి కార్తిక్ ఇంటి దగ్గర ఉంటాడనమాట. అక్కడ మా మామయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఉంటాడు. తను ఆల్రెడీ వెళ్ళిపోయాడు. వీడియో ఏంటంటే కొంచెం లేట్గా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, ఎందుకంటే ఇంటి దగ్గర వర్క్ జరుగుతుందండి. చుట్టూతా పైప్ లైన్స్ అవి చెప్పాను కదా మీకు. ఇది అయితే ఒక ఫోర్ డేస్ అయితే వర్క్ జరిగిందనమాట. అందుకని చెప్పేసి వీడియోస్ చిన్న చిన్నగా షూట్ చేశాను కానీ వాయిస్ ఓవర్ అయితే ఇయ్యలేదనమాట. ఇప్పుడైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇంకా కొంచెం మైగ్రేన్ తలనొప్పిగా ఉంటే మా విద్యగాడు అయితే కొంచెం ఆయిలింగ్ చేసి మసాజ్ చేస్తూ ఉంటే ఇంకా కార్తిక్ నేను ఇంకా మామయ్య ఎట్లా ఉన్నారు ఏంటనేది పిల్లల గురించి, మా బావ వాళ్ళ పిల్ల పాప గురించి అయితే మాట్లాడుకుంటూ ఉన్నాం అనమాట. ఇంకా కార్తిక్ వచ్చాడని భోజనం చేసిన తర్వాత సాయంత్రం సాయంత్రం టైంలో టీ అయితే పెడుతున్నాను అనమాట. ఓ పక్క టీ పెడుతున్నాను, ఓ పక్క దోశలకి పిండి అయితే కలిపి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఈవినింగ్ టైం కదా, పిల్లలకి టిఫిన్ వేసి పెట్టాలి కదా అని చెప్పేసి ఇంక ఇక్కడైతే టీ అయితే పెడుతున్నాను అనమాట. టీ ఏంటంటే మామూలుగా అందరూ ఎట్లా పెడతారో నేను అట్లా పెడతాను. ఒక్కొక్కసారి మసాలా టీ పెడతాను, ఒక్కొక్కసారి వేరే వేరేగా అల్లం ఇంకా యాలుక్కాయ కంపల్సరీ వేసి టీ పెట్టుకుంటానండి, కొంచెం మైండ్ రిలీఫ్ అవుతుందని. ఇంకా కార్తీక్ ఉన్నాడు కదా, వాడు ఎక్కువ సార్లు తాగుతూ ఉంటాడు అనమాట. వాడికి ఇచ్చినప్పుడల్లా నేను కూడా తాగుతూ ఉన్నాను ఈ మధ్యన. అమ్మ దగ్గరికి వెళ్తే ఇంకా అక్కడ కొంచెం పని వాళ్ళ దగ్గర అక్కడ ఉంటాను కాబట్టి ఎక్కువ సార్లు అయితే తాగుతూ ఉంటాను, ఒక రెండు మూడు సార్లు అట్లా. ఇంకా కార్తిక్ ఇచ్చిన ప్రతిసారి కూడా నేను కూడా తాగుతున్నాను. కార్తిక్ కూడా బాగా టీ తాగుతూ ఉంటాడు. వాడికి చెప్పాను అనమాట, నేను మొన్న నాకు ఇట్లా జరిగింది టీ ఎక్కువ తాగడం వలన, నువ్వు తాగొద్దని చెప్పేసి. ఇంకా కార్తిక్కి నాకు ఇంకా బయట పని వాళ్ళు ఉన్నారనమాట, వాళ్ళకైతే వేరే డిస్పోజల్ గ్లాసులు అయితే పోసి టీ అయితే ఇచ్చేసాను అనమాట. ఇంకా అదైతే వీడియో తీయలేదండి, పని వాళ్ళని చూపించడం ఎందుకని చెప్పేసి నేనైతే చూపించలేదనమాట. ఇంకా ఈ లోపు అయితే అమ్మ అయితే ఫోన్ చేశారు, అమ్మతో అయితే మాట్లాడుతూ ఉన్నాను అనమాట. ఇంకా ఈ రోజైతే ఇలా అయితే అయిందనమాట. ఇంకా ఈవినింగ్ వచ్చేసేసి ఇంకా బయటకైతే వెళ్తాము చెప్పాను కదండి. ఇంకా ఇక్కడైతే దోశలు అయితే వేస్తున్నాను అనమాట పిల్లలకి. మా భానుగాడి సారీ మా విద్యగాడికి, మా బాబుకి, అలాగే కార్తిక్ అనమాట. ముగ్గురికి అయితే దోశలు అయితే వేస్తున్నాను. ఇంకా తను స్కూల్ నుండి వచ్చే టైం అయిందనమాట మా బాబు. ఇంకా తను స్కూల్ నుండి రా వచ్చే లోపల వీళ్ళు కూడా టిఫిన్ చేస్తారులే, ముగ్గురు కలిపేసేయచ్చు ఒక్కసారి అని చెప్పేసి దోశలు అయితే వేస్తున్నాను. టైం చూసారు కదా, ఫైవ్ ఫైవ్ థర్టీ ఫైవ్ ఎంత అయిందండి టైం అయితే. మా బాబు ఖచ్చితంగా ఫైవ్ థర్టీకి వస్తాడనమాట. ఇంక ఇక్కడ ఆయిల్ అయితే అయిపోయింది, గ్లాసులో అయితే ఆయిల్ అయితే పో ఇంకా యాడ్ చేసుకొని ఇంకా దోశల్లోకి ఏంటంటే ఆయిల్ ఎక్కువ యూజ్ చేస్తానండి నేను. ఎప్పటికప్పుడు ఆయిల్ తగ్గిద్దాం అనుకున్నా కూడా నా చేతి తీరు ఏంటో తెలియదు, గ్లాస్ నిండా పడిపోతుంది. స్పూన్తో వేసేస్తాను అనమాట. నాన్ స్టిక్ అయినా సరే ఆయిల్ ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాను, కొంచెం తగ్గించి చూసుకోవాలన్నమాట ఆయిల్ కూడా. ఇంకా ఇక్కడ వచ్చేసి మా బాబు కూడా స్కూల్ నుండి వచ్చేసాడండి. ముగ్గురికి అయితే దోశలు వేసాను కదా, అవన్నీ ముగ్గురికి అయితే పెట్టేశాను. వాళ్ళు ముగ్గురు అయితే టిఫిన్ చేస్తున్నారనమాట. ఇంకా టిఫిన్ చేస్తూ మా విద్యగాడైతే మా బాబునైతే ఏదో ఏడిపిస్తూ ఉందన్నమాట తన ఫోన్లో చూపిస్తూ. వాళ్ళిద్దరికి అస్సలు పడదండి. హనీ నేను ఎలాగా టామ్ అండ్ జెర్రీ లాగా ఉంటాము, వీళ్ళిద్దరు కూడా అట్లాగేనమాట. కంప్లైంట్లు ఇస్తూ ఉంటాడు మా చిన్ని అక్కకు ఫోన్ చేసి. ఇంకా కార్తిక్కి టిఫిన్ చేసిన తర్వాత టీ అయితే వేడి చేసి ఇచ్చాను అనమాట. ఇంక ఇక్కడైతే మేము టిఫిన్ చేసిన తర్వాత ముగ్గు అయితే వేసాను అనమాట నేను. ఇక్కడ దీనికైతే వైట్ పెయింట్తో వేస్తున్నాను అనమాట. ముందు చాక్ పీస్ని చాక్ పీస్ని వాటర్లో తడిపేసి ముగ్గు అయితే వేసాను నేను. ఇంకా దీని మీద వైట్ పెయింట్ అయితే వేస్తున్నాము. చూసారు కదండి, water pipe line back side బయటకైతే వేశారనమాట. మీకు కనిపిస్తూ ఉంటుంది చూడండి ఒకసారి. ఇక్కడ ముగ్గురం అయితే మాట్లాడుకుంటూ ఇంకా పెయింట్ పెయింట్ అయితే వేస్తున్నాం అనమాట. రెండు ముగ్గులకి నేను వేసాను. ఇంక లాస్ట్ వచ్చేసరికి ఇంక మేము ముగ్గురం కలిసి వేసాను అనమాట. మా బాబు కూడా కొద్దిసేపు హెల్ప్ చేశాడనమాట. కొంచెం సేపు తను కూడా వేశాడు. ఇంకా స్కూల్ నుండి వచ్చాడు కదా, తనని మళ్ళీ ఇబ్బంది పెట్టడం ఎందుకులే అని చెప్పేసి ట్యూషన్కి వెళ్ళాలి కదా అని చెప్పేసి ఇంక మేమైతే తనని ఫ్రెష్ అయ్యి రమ్మన్న రమ్మని చెప్పాను అనమాట మా బాబుని. ఇంక ఇక్కడ స్నాప్ తీసుకుంటూ ఉందనమాట. తను ఏ పని చేసినా స్నాప్ తీస్తూనే ఉంటుంది అనమాట. ఇంకా ఇంకా చూస్తున్నారు కదా, ఇంకా మధ్య మధ్యలో ఒకళ్ళం ఇట్లా మాట్లాడుకుంటూ పెయింట్ అయితే వేస్తున్నాం అనమాట. నేనైతే ఇంకా అక్కడ కూర్చొని ఇంకా మామూలుగా స్టూల్ మీద కూర్చుంటే పని అవ్వదులే అని చెప్పేసి కిందకి దిగేసి ఇంకా కింద కూర్చొని అయితే నేను పెయింట్ అయితే వేస్తున్నాను. ఇంకా మా బాబు అయితే బుక్స్ తెచ్చుకొని హోంవర్క్ అయితే చేస్తున్నాడు అనమాట. కొన్ని తెలియని ఉంటే మా విద్యాగాడు అయితే చెప్తున్నాడు అనమాట, ఇలా రాయాలి, ఇట్లా చదవాలని చెప్పేసి తనైతే చెప్తుంది. ఇంక ఇక్కడైతే మేము ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టానండి వీడియో. మేమైతే ముగ్గురం కలిపి అయితే, నాకు ఎక్కువగా ముగ్గులు అయితే రావండి, వచ్చినంత వరకు ఏదో పువ్వులు అయితే వేస్తూ ఉంటాను, పువ్వుల చెట్లు అలాంటివి. ఇంకా అదే వేసాను అనమాట. ఇంక ఇక్కడ మేము ముగ్గురం అయితే ఇంకా ముగ్గులు అయితే వేస్తున్నాం అనమాట. ఇంకా కార్తీక్, మా విద్యావాడు, నేను అయితే చుట్టూతా వేస్తారు కదండి, వాటిని ఏమంటారో నాకైతే తెలియదు, అంత ఐడియా లేదనమాట. ఇంకా నాకు అవంటే చాలా ఇష్టం అనమాట. ముగ్గు చాలా అందంగా కనిపిస్తుంది ఉంటుందన్నమాట. చూసారు కదా, మేము ముగ్గురం కలిసి ముగ్గు అయితే వేసాం అనమాట. అది వరకే నేను రెండు ముగ్గులు అయితే వేసాను. ఆ వీడియో ఇంకా ఎడిటింగ్ చేయలేదండి, ఎడిటింగ్ చేసి అయితే అప్లోడ్ చేస్తాను అనమాట. ఇంక ఇక్కడ అయితే సాయంత్రం టైం అనమాట. ఇంకా చెల్లి కోసం తీసుకున్న చీర అనమాట ఇది. నేను ఒకటి ల్యాండ్ గురించి అయితే అనుకున్నాను, అది జరిగిందనమాట. అందుకని చెప్పేసి చెల్లికైతే చీర పెడదామని చెప్పేసి అరటిపళ్ళు, ఆకు వక్క, పసుపు, కుంకుమ, గాజులు, పువ్వులు అయితే తీసుకుని పెట్టాను అనమాట. చెల్లి అయితే వస్తుంది. ఇంక చెల్లి వచ్చిన తర్వాత తనకైతే పెట్టడానికి అని చెప్పేసి చెల్లి అయితే పూజ చేసుకొని వచ్చిందనమాట ఇంటి దగ్గర. తనకైతే ఇంకా బొట్టు పెట్టేసి నాకు తనైతే బొట్టు పెట్టింది. ఇంకా తనకైతే చీర అయితే పెట్టానన్నమాట. ఇంకా మా చెల్లి అయితే నా దగ్గర ఆశీర్వాదం తీసుకుంది. అట్లాగే తర్వాత వాళ్ళ బావగారి దగ్గర కూడా వచ్చి మీరు కూడా రండి, మీరు కూడా ఆశీర్వదించండి అని చెప్పేసి అంటే ఇంకా నేను ప్లేట్లో ఉన్న అక్షింతలు అయితే కొన్ని తీసుకొచ్చి శ్రీనివాస్ గారికి కూడా ఇచ్చాను అనమాట.
ఇలా అయితే జరిగింది. చెల్లికైతే ఇలా అయితే చీర పెట్టాను, ఆరెంజ్ కలర్ అనమాట. ఇంకా తనైతే మా మరిది గారు వచ్చిన తర్వాత మా మరిది గారు అయితే తనని దింపి బయటకైతే వెళ్ళారనమాట, చిన్న పని ఉంది. ఇంకా కవర్ అయితే తీసుకొచ్చి ఇచ్చాను, చీర అయితే పెట్టుకోమని చెప్పేసి. ఇంక ఇక్కడైతే మేము కుక్ చేసుకున్నాం అనమాట. ఇంకా అవన్నీ అయితేనేమో ఇంకా చెల్లి అయితే అందరికీ అన్నం వడ్డిస్తుంది అనమాట. ఇంకా దా భోంచేయడానికి అరటిపళ్ళు, పెరుగు, ఇంకా మేము ఏమైతే చేసామో అవన్నీ తీసుకొచ్చి పెట్టాను అనమాట. ఇంకా భోంచేసిన తర్వాత కూర్చున్నాము. ఇంకా కూర్చున్న తర్వాత ఏంటంటే చెల్లి ఇంకా చీర అయితే చూపిస్తుంది అనమాట మా మరిది గారికి. అక్క చీర పెట్టింది చూడు ఎట్లా ఉంది ఏంటనేది. ఇంకా చీర అయితే ఓపెన్ చేసి చూపిస్తుంది. కుచ్చిళ్ళు ఎలా వస్తున్నాయి, పావిటి కొంగు మామూలుగా ఇట్లా వస్తాయి కదా ఎట్లా ఉంది అనేది అనేది చూపిస్తుంది. తనకి ఆరెంజ్ కలర్ ఇప్పుడు ట్రెండ్ కదండి, నాకు తను ఆరెంజ్ పెట్టింది. ఇద్దరం సేమ్ లాంటి అను తీసుకుందాం అనుకున్నాం. కానీ ఆ శారీ ఏంటంటే ఆన్లైన్లో అవుట్ ఆఫ్ స్టాక్ వచ్చిందనమాట. అందుకని నేను వేరే శారీ అయితే తీసుకుని తనకి పెట్టడం అయితే జరిగిందనమాట. ఈ శారీ కూడా చాలా బాగుంది. బ్లౌజ్ కాకపోతే ఆపోజిట్ ఇవ్వలేదనమాట, శారీలోనే ఇచ్చేసారు. రన్నింగ్ బ్లౌజ్ ఏదో అంటారు కదండి, అదైతే ఇచ్చేసారనమాట. ఆపోజిట్ అయితే ఇవ్వలేదు. ఇంకా తనైతే ఆపోజిట్ బ్లౌజ్ అయితే తీసుకొని స్టిచ్ చేయించుకుంటానని చెప్పిందనమాట. చీర అయితే చాలా మెత్తగా సాఫ్ట్గా చాలా బాగుంది, ఎలా కట్టుకుంటే అలా ఉండేటట్లు ఉందనమాట. పట్టు శారీస్ అంటే టెంపుల్స్కి వెళ్ళినప్పుడు మేము ఎక్కువగా క్యారీ చేయలేకపోతున్నామండి, బరువుగా ఉన్నాయన్నమాట. అందుకని చెప్పేసి ఫ్యాన్సీ శారీస్ టైప్లో అయితే కాస్త మాకు కూడా కట్టుకోవడానికి అనువుగా ఉంటుందని చెప్పేసి ఇవైతే ఈ మధ్యనే తీసుకుంటున్నాం. మామూలుగా అయితే మేము ఎక్కువగా పట్టు శారీసే తీసుకుంటాం అనమాట. ఈ మధ్యనే చెల్లి అయితే ఇంకా చీర అయితే ఎలా ఉంది ఏంటనేది తనైతే మడత పెట్టి చూస్తుంది అనమాట. ఇంకా చూసిన తర్వాత తనైతే శారీ మడత పెట్టి పక్కన పెట్టేసింది. ఇంకా మేమందరం మాట్లాడుకున్నాం. చెల్లికి కొంచెం జ్వరం వచ్చినట్లుంటే హాస్పిటల్కి వెళ్ళి టాబ్లెట్స్ అయితే తీసుకొచ్చుకుంది అనమాట. ఇంకా తను టాబ్లెట్లు వేసుకున్న తర్వాత వాళ్ళ బాబుతో అయితే మాట్లాడుతుంది, వాళ్ళ ముద్దుల కొడుకు అనమాట. ఇంకా తనని బాగా చూసుకుంటారు మా మరిది గారు కానీ మా చెల్లి కానీ మా బాబుని. అందుకని చెప్పే తన ముద్దుల కొడుకు అని చెప్పేసి అన్నానండి నేను. ఇంకా చెల్లి వాళ్ళు కూడా బయలుదేరుతున్నారు అనమాట. ఇంకా చెల్లికి పెట్టిన చీర అయితే తీసుకొని చెల్లి అయితే బయలుదేరుతున్నారు. తనకి బాగాలేదు కదా, ఇంకా త్వరగా వెళ్ళిపోయారనమాట ఇంటికైతే. ఇంకా పిల్లలైతే ఇక్కడే ఉన్నారనమాట, కన్నయ్య అని. ఇంకా నేను వేసిన ముగ్గులు అయితే ఇదండి. నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను అనమాట ముగ్గులు ఎలా ఉన్నాయి.